కొనసాగిస్తున్నామని cm revanth reddy తెలిపారు. కొత్తగూడెంలో నిర్వహించిన జనజాతర సభలో భట్టి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాక రాష్ట్ర సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ రాజ్యం కావాలనే కాంగ్రెస్కు ప్రజలు అధికారం ఇచ్చారని, రైతుకు కష్టం లేకుండా చూస్తామని, త్వరలోనే రైతు బంధు పెండింగ్ నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం రఘురామిరెడ్డికి ఓటేయాలని భట్టి కోరారు.
ఖచ్చితంగా.
మా ఖమ్మం జిల్లాలో అందరూ శాసన సభ్యులు, మా అక్క మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు శ్రీమతి రేణుకా చౌదరి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, ప్రాణ సమానులైన గ్రామ పార్టీ అధ్యక్షులు, సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులు, తెలంగాణ జనసమితి కోదండరాం గారి అభిమానులు అందరూ కలిసి కట్టుగా ఇండియా కూటమిని ఈ దేశంలో అధికారంలోకి తేవాలన్న ఆలోచనతో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిని చెయ్యాలన్న ఆలోచనతో ఈరోజు మీరందరూ రావడం సంతోషం. మీ అందరినీ చూసిన తర్వాత నాకు సంపూర్ణమైన నమ్మకం కలిగింది. భారతదేశంలోనే మొదటి ఎన్నికలలో అత్యధిక మెజారిటీ రావి నారాయణ రెడ్డి గారికి వచ్చింది. ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి కంటే కూడా ఆనాడు రావి నారాయణ రెడ్డి గారికి ఈ నల్లగొండ గడ్డ నుంచి, ఈ వరంగల్ ప్రాంతం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి వారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఈనాడు తప్పకుండా దేశంలోని అత్యధిక మెజారిటీ ఇచ్చే పార్లమెంటు నియోజకవర్గంగా ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం చరిత్రలో నిలబడబోతుంది. మా ఖమ్మం సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఖమ్మం జిల్లాకు ఒక గొప్ప చరిత్ర ఉన్నది, ఒక గొప్ప పోరాట పటిమ ఉన్నది. ఏ చైతన్యమైనా, ఏ రైతు కూలీ సమస్యల మీద పోరాటమైనా, రైతుల హక్కుల మీద, కార్మికుల హక్కుల మీద ప్రపంచానికే ముందు నిలబడి ఈ ఖమ్మం జిల్లానే కొట్లాడుతుంది.